హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం ఫిష్ కట్ హ్యాండ్స్ అండి. ఇలా ఫిష్ కట్ హ్యాండ్స్ కోసం మనం ఒక పేపర్ తీసుకున్నామండి. ఇలా ఫోల్డింగ్ వైపు మనం కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కింద వైపు. ఇప్పుడు మనకి హ్యాండ్ పొడవు వచ్చి 6 ఇంచెస్ అండి. ఇలా హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మనకి కరెక్ట్గా 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం. హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నామండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు మనకి పై వైపు నుంచి ఇలా ఓపెన్స్ వైపు 3.5కి ఒక మార్క్ చేసుకుందామండి కిందకి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇప్పుడు మనం చంక లూజ్ చూసుకుందామండి. ఆది బ్లౌజ్ నుంచి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చంక లూజ్ తీసుకుందాం. ఇది కరెక్ట్గా 9 ఇంచెస్ వచ్చిందండి. ఇలా మనం 9 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకుందామండి. ఇది నార్మల్ హ్యాండ్ అండి. నేను ఇప్పుడు నార్మల్ హ్యాండ్ కట్ చేస్తున్నాను. దీని నుంచి మనం ఫిష్ కట్ హ్యాండ్ ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఇలా నార్మల్ హ్యాండ్ కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు సెంటర్లో మనకి ఇలా కట్స్ పెట్టుకుందాం. ఈ ఫిష్ కట్ హ్యాండ్కి మనం ఇలా ముందు పేపర్ కటింగ్ చేసుకుంటేనే ఈజీ అవుతుందండి. ఇప్పుడు ఇలా పై వైపు 2.5 దగ్గర ఒక మార్క్ చేసుకున్నామండి. ఇలా దానికి ఆపోజిట్ సైడు 1.5 దగ్గర ఒక మార్క్ చేసుకుని ఇలా షేప్ తీసుకున్నామండి, కరువు షేపు. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పీస్ నుంచి మనం హ్యాండ్ తీసుకుందామండి. ఇప్పుడు ఇది లైనింగ్ పీస్ అండి. కరెక్ట్గా ఈ పేపర్ పెట్టి మనం లైనింగ్ తీసేసుకుందాం. లైనింగ్ డబల్ ఫోల్డ్ ఉందండి. ఇలా కరెక్ట్గా పేపర్ ఎలా అయితే ఉందో అలాగే కట్ చేసేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇక్కడ ఒక కట్ పెట్టుకుందాం. ఇప్పుడు దీని నుంచి మనం మెయిన్ పీస్ అండి, ఇది మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుందాం. మెయిన్ పీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందాం. ఇలా మనం మెయిన్ పీస్ కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం పైపింగ్ కోసం ఇలా 1 ఇంచ్ గ్యాప్తో క్రాస్ పీస్ తీసుకుందామండి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకుని ఇలా సెంటర్లో పెట్టి స్టిచ్ చేసుకుందామండి. మీకు ఆల్రెడీ ఇన్విజిబుల్ పైపింగ్ వీడియో ఉంటుంది మా ఛానల్లో, ఒకసారి చూడండి. ఇలా స్టిచ్ చేసుకుంటున్నామండి సెంటర్లో థ్రెడ్ పెట్టి. ఇప్పుడు దీని ఒక పాదవలస ఖర్చు ఉండేటట్టు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా పై వైపు కాకుండా కింద వైపు ఇలా potli buttons వేసుకుందామండి. ఇవి ఎలా చేసుకోవాలో ఒకటి చూపిస్తాను మీకు. ఇలా మనం తీసుకున్న స్క్వేర్ షేప్ క్లాత్లో థర్మాకోల్ బాల్స్ అండి, ఇది పెట్టి మనం ఇలా దారంతో చుట్టుకుంటున్నాం. ఇలా మనం బాల్స్ potli buttons అన్నీ తయారు చేసుకుందామండి. ఇప్పుడు వీటిని ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా కింద వైపు వేసుకుంటున్నామండి మనం. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీకు కింద వైపు ఇలా స్టిచ్ చేసుకుందామండి. ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లో మీరు ఈ potli buttons అన్నీ స్టిచ్ చేసుకోండి. మీకు గ్యాప్ అర్థం కాకపోతే ఒక 1 ఇంచ్ 1 ఇంచ్లో మార్క్ చేసుకోండి. ఇలా కింద వైపు వేసుకున్నామండి. దీనికి కరెక్ట్గా ఇలా ఆపోజిట్లో ఇది ఎంతవరకు వస్తుందో చూసుకుని అక్కడి నుంచే మనం రెండో దానికి potli buttons వేస్తున్నామండి. ఖర్చు వరకు వదిలేసి ఇప్పుడు మనం వేసుకున్న మార్క్ వరకు ఇలా రెండో పీసుకు కూడా మనం ఇలా 1 ఇంచ్ గ్యాప్ ఉంచుకుంటూ ఇలా ఈ మార్కింగ్ వరకు వేసేసుకుందామండి. ఇలా మార్క్ వేసుకున్నాం కదండి, అంతవరకు వేసేసుకున్నాం. ఇలా మనకి రెండు ఆపోజిట్లో పెట్టి చూసుకుని వేసుకున్నామండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పైపింగ్ ఉంది కదండి, ఇలా పైపింగ్ కరెక్ట్గా బటన్స్ పైన పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కరెక్ట్గా థ్రెడ్ పక్క నుంచే ఇలా కుట్టు వేసుకోండి. ఇలా థ్రెడ్ పక్క నుంచి స్టిచ్ వేసుకున్నామండి. ఇది మెయిన్ క్లాత్ అండి. ఇలా మెయిన్ క్లాత్కి మనం వేసుకున్న పైపింగ్ కింద వైపుకి పెట్టి ఇలా కింద వైపుకి పెట్టి మనం ఆల్రెడీ వేసుకున్న పైపింగ్ స్టిచ్ ఉంది కదండి, దానిపైనే స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మనం పైపింగ్ పక్క నుంచే స్టిచ్ వేసుకుంటున్నామండి. ఇలా కరెక్ట్గా ముందు వేసుకున్న స్టిచ్ పైనే చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి.
ఇప్పుడు ఈ మెయిన్ పీస్ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందామండి. ఇలా రౌండ్ తిరిగే దగ్గర మనకి కట్స్ పెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని వెనక్కి తిప్పి ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఇలా వెనకాల కొంచెం లాక్కుంటూ స్టిచ్ వేసుకోండి ఇది. ఇప్పుడు మొత్తం లైనింగ్ అంతా మెయిన్ పీస్కి అటాచ్ చేసేసుకుందామండి. ఇప్పుడు రెండో పీస్కి కూడా పైపింగ్ వేసుకుందాం. మీరు ఇలా పైపింగ్ వేసేటప్పుడు కింద ఆపోజిట్ కలర్లో థ్రెడ్ పెట్టుకోండి, ఇది మీకు యూజ్ అవుతుంది. ఇలా పైపింగ్ వేసేటప్పుడు కింద థ్రెడ్ పెట్టుకోవడం వల్ల మీరు రెండో కుట్టు వేసేటప్పుడు ఈజీగా అర్థమవుతుందండి. ఇలా పైపింగ్ వేసుకుందామండి. ఇలా ఆపోజిట్ కలర్ థ్రెడ్ వేసుకున్నాను కదండి నేను. ఇప్పుడు మెయిన్ పీస్కి ఇలా అటాచ్ చేసుకునేటప్పుడు మనకి థ్రెడ్ కరెక్ట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు అదే కుట్టు పైన మనం కుట్టు వేసుకుంటున్నామండి. సేమ్ కలర్ వేసుకోవడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, ఇలా వేసుకోవడం వల్ల మీకు ఈజీ అవుతుందండి. ఇలా కరెక్ట్గా అదే కుట్టు పైన వేసేసుకుందామండి. ఇప్పుడు ఇది కూడా మెయిన్ పీస్ అంతా ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుని ఇలా కట్స్ పెట్టుకుందామండి. దీన్ని ఇలా టర్న్ చేసి పైనుంచి స్టిచ్ వేసుకుందామండి. ఇది వేసేటప్పుడు బటన్స్ వల్ల కొంచెం వెనకాల లాగి పట్టుకోండి, లేదంటే పాదం కదలదండి. ఇలా పైనుంచి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇది కూడా మనం లైనింగ్ అంతా మెయిన్ పీస్కి అటాచ్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకుందామండి. ఇలా రెండు పీసులు రెడీ చేసుకున్నాం కదండి. మనం ఈ కట్స్ కరెక్ట్గా ఇలా కలిసేటట్టు ఒకదానిపైన ఒకటి పెట్టి మనం ఇలా ఒక స్టిచ్ వేసేసుకుందామండి. ఇది ఫిష్ కట్ హ్యాండ్ రెడీ అయిపోయిందండి. మనం ఇలా ఇది పై వైపుకి వచ్చింది కదండి, ఇటువైపు మనం హ్యాండ్ ఫ్రంట్కి వేసుకోవడానికి లో కటింగ్ కోసం విడిపోకుండా ఒక స్టిచ్ వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇలా లో కటింగ్ కూడా కట్ చేసేసుకుందామండి. ఇలా పై వైపుకి వేసుకున్నాం కదండి హ్యాండ్, ఇటువైపే మనకి లో కటింగ్ రావాలండి. ఫిష్ కట్ హ్యాండ్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.